అనంతపురం జిల్లా Singanamala నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ సాకే శైలజానాథ్ ఆధ్వర్యంలో Narpala మండల కేంద్రంలో జగనన్న పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ స్థాయి భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి గార్లదిన్నె మండల ప్రజలు, వైసీపీ శ్రేణులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. గార్లదిన్నె మండల కన్వీనర్ ఎల్లారెడ్డి మాట్లాడుతూ జగనన్న మీద ఉన్న అభిమానంతో కార్యకర్తలు స్వచ్ఛందంగా రక్తదానం చేస్తున్నారని కొనియాడారు. ఈ రక్తదానం ఎంతో మంది ప్రాణాలను కాపాడుతుందని సేవా దృక్పథంతో ఈ కార్యక్రమం చేపట్టామని ఆయన తెలిపారు. రక్తదానం చేసిన ప్రతి కార్యకర్తకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు సత్యనారాయణ రెడ్డి, బూత్ కమిటీ అధ్యక్షుడు ఓబిరెడ్డి, ముకుందాపురం ఓబిలేష్, ఇల్లూరు గంగోలి నరసింహులతో పాటు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. రక్తాన్ని సేకరించిన వైద్య బృందం దాతలకు ప్రశంసా పత్రాలను అందజేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఈ కార్యక్రమం చర్చనీయాంశంగా మారింది.
ఎల్లారెడ్డి, గార్లదిన్నె మండలం YSRCP మండల కన్వీనర్. ఈరోజు మా గార్లదిన్నె మండలం ప్రజలు, నాయకులు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరు అందరి అందరి అభిప్రాయంతో ఈరోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు శైలజానాథ్ సార్ గారి నాయకత్వంలో ఈ రక్తదాన శిబిరం Narpala మండల కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ ఏర్పాట్ల సందర్భంగా Narpala మండలానికి వేలాది మంది అజయ్ జన జనసందోహంతో రక్తదాన శిబిరానికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వాళ్ళని వాళ్ళని పిలుచుకోకుండా ప్రతి ఒక్కరు కూడా అభినందనతో జగన్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా ఇక్కడ రక్తదాన శిబిరం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ జనసందోహం చూస్తూ ఉంటే ఇప్పటికే కూడా జగన్మోహన్ రెడ్డి ఎలా ఓడిపోయినాడనేది మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇంత అభిమానము ఉంది కూడా జనాల్లో, కానీ ఈ కూటమి ప్రభుత్వం ఇన్ని మోసాలు చేసి ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంటే వాళ్ళు చేసే ఇబ్బందులను బట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ రక్తదాన శిబిరంలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఇచ్చి స్వచ్ఛందంగా వేలాది మంది ప్రాణత్యా ప్రాణాలకి కోసము ఈరోజు బ్లడ్ ఇవ్వడం అనేది చాలా ఆనందకరం ఉంది ఈరోజు. కానీ మొత్తం మన Singanamala నియోజకవర్గంలో ఎక్కడ మూల గ్రామం నుంచి కూడా ప్రజలందరూ తరలి వచ్చి ఈరోజు శైలజానాథ్ సార్ నాయకత్వంలో JaganannaBirthday సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ప్రజ ప్రజలు రక్తం ఇవ్వడము చాలా ఆనందంగా ఉంది. కానీ ఇదే సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంతో ఈ Singanamala నియోజకవర్గంలో శైలజానాథ్ సార్ బలపరిచి ఈ నాయకత్వంలో ఆయన్ని మనం ఎమ్మెల్యేగా చూడాలా, వచ్చే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూడాలని చెప్పని ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి అందరూ కూడా స్వచ్ఛందంగా చేసి మన రాష్ట్రాన్ని పేద ప్రజల్ని ప్రతి ఒక్కరిని కూడా చైతన్యవంతం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ముఖ్యమంత్రి కావాలని మనందరం కష్టపడి ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఉన్నా కూడా అందరూ కూడా ఒక దాటి మీదకి వచ్చి ఈ మన Singanamala నియోజకవర్గం మొట్టమొదటిగా విజయం సాధించాలని చెప్పని కూడా మా YSRCP కాంగ్రెస్ తరఫున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికే అందరూ కూడా స్వచ్ఛందంగా కలుసుకున్నారు. కానీ ఆరు మండలాల్లో ప్రజలు కూడా అందరూ కూడా బాగా కలుసుకుని నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మన పేద ప్రజలు మనం అభివృద్ధి చేయాలా, మన Singanamala నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తే తప్ప మన ఈ రాష్ట్రం బాగుపడేది లేదు. ఎందుకంటే ఈ కూట ప్రభుత్వంలో చూస్తా ఉన్నాము, ముందు మాటకు ముందే కేసు కానీ అభివృద్ధి అయితే ఎక్కడా లేదు, ఎక్కడ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా అన్ని చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఇంకా మూడేళ్ళ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకుంటూ ప్రతి ఒక్కరిని పేద ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేయాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటూ, అదేవిధంగా మా శైలజానాథ్ సార్ని కూడా అందరినీ కూడా మనస్ఫూర్తిగా మా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నాడు. ఆయన ఆశయాలతో మేమందరం కూడా స్వచ్ఛందంగా పనిచేయడానికి కూడా కష్ట ఆశయాలు మా పనులు మానుకొని కూడా మేము ఆయన కోసం ఎటువంటి ఇబ్బంది పడము. ప్రతి ఒక్కరు మా ప్రాణత్యాగానికి సిద్ధమైన కూడా మా శైలజానాథ్ సారానికి ఉండి మేమందరం కూడా ఖచ్చితంగా మేమందరం ఒక కూటమిగా మేమందరం పోరాడతాము వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే.
నించుంటే మళ్ళీ అడ్డం వచ్చేస్తా.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జై జగన్, జై జగన్.
జగన్ నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్.